ప్రియమైన సహోదరులారా, మనలో చాలా మంది కొన్నిసార్లు ఈ సందేహాన్ని కలిగిస్తారు. ఒక తండ్రికి ఒకే గోత్రం ఉండాలి కదా, కానీ యాకోబ్ జేకబ్ పిల్లలకు పన్నెండు గోత్రాలు ఎలా వచ్చాయి? ముందుగా గోత్రం అంటే ఏమిటో తెలుసుకుందాం. గోత్రం అనేది ఒక వంశీయ గుర్తు. ఇది సాధారణంగా ఒక పురాణ పురుషుని లేదా రిషి పేరుతో ఉంటుంది. గోత్రం ద్వారా మనం మన వంశాన్ని, మన తండ్రి కులాన్ని గుర్తించగలము. ముఖ్యంగా వివాహ సమయంలో ఒకే గోత్రం ఉన్నవారిని క్రమం తప్పకుండా వివాహం చేసుకోకుండా చూసే సంప్రదాయం ఉంది. యాకోబ్ జేకబ్ కి పన్నెండు మంది పిల్లలు ఉన్నారు. వీరు తర్వాత ఇజ్రాయేల్ పన్నెండు Tribes జనపదాలు గా విభజింపబడ్డారు. ఈ Tribes ప్రతి ఒక్కరూ యాకోబ్ యొక్క వంశాన్ని, ఆయన ఆశీస్సులను మరియు భవిష్యత్తులో ఇజ్రాయేల్లోని వేర్వేరు ప్రాంతాలను సూచిస్తాయి. ఇక్కడ ముఖ్యమైన విషయానికి, ఒకటి, గోత్రం తండ్రి ద్వారా వస్తుంది. అంటే యాకోబ్కు ఒకే గోత్రం ఉంది. రెండు, పన్నెండు Tribes వేర్వేరు పేర్లు ఉంటాయి. కానీ ఇవి వాస్తవికంగా వేర్వేరు గోత్రాలు కాదు. ఇవి కేవలం ట్రైబ్ గుర్తులుగా మాత్రమే ఉపయోగించబడ్డాయి. బైబిల్లో Tribes విభజించడం ద్వారా ఇజ్రాయెల్ దేశంలో ప్రతి ట్రైబ్కి ప్రత్యేక గుర్తు, భూమి, భవిష్యత్తు అని చూపించడానికి చేశారు. సరళంగా చెప్పాలంటే యాకోబ్ ఒకే గోత్రం, పన్నెండు Tribes వేర్వేరు Tribes, వాస్తవిక గోత్రాలు కాదు. ముఖ్యమైన పాఠం: ఒక తల్లి లేదా తండ్రి యొక్క గోత్రం గుర్తుగా మాత్రమే ఉంటుంది. బైబిల్లోని పన్నెండు Tribes వేర్వేరు గోత్రాలుగా చూడటం కేవలం Tribes గుర్తుల కోసం మాత్రమే. అంటే గోత్రం అంటే వంశీయ గుర్తు, Tribes అంటే వంశ విభాగాలు. ఇవి ఒకే కాకుండా వేరు. విషయానికి ఉదాహరణతో మరింత స్పష్టంగా, యాకోబ్ ఒకే గోత్రం, మొత్తం వంశం గుర్తు. రూబెన్ ట్రైబ్ ఒకటి, షిమోన్ ట్రైబ్ రెండు, లేవి ట్రైబ్ మూడు, ఇలా చివరిగా బెన్యామిన్ ట్రైబ్ పన్నెండు. మరియు ప్రతి ట్రైబ్కి వేర్వేరు భూమి లేదా భవిష్యత్తు లక్ష్యం ఉండేది, కానీ గోత్రం మాత్రం యాకోబ్ గోత్రం ఒక్కటే. చివరగా ఈ విషయానికి మనకు చెప్పేది, బైబిల్లోని Tribes మరియు గోత్రం అనే విధంగా వేరు. ఒక తండ్రికి ఒక్క గోత్రం ఉండటం సత్యం, కానీ Tribes వేర్వేరు గోత్రాలుగా భావించడం సమస్య కాదు, అది కేవలం గుర్తుల కోసం. మూడు ముఖ్యమైన సారాంశాలు. ఒకటి, ఒక్క తండ్రి ఒకే గోత్రం. రెండు, పన్నెండు Tribes వేర్వేరు Tribes, గోత్రాలు కాదు. మూడు, Tribes విభజన వంశాన్ని, భవిష్యత్తు, భూమిని సూచించడానికి. ఇలాంటి వీడియోలు మీకు నచ్చితే Like చేయండి, Share చేయండి మరియు Subscribe అవ్వడం మర్చిపోకండి. ధన్యవాదాలు.